ఒక కప్పు రవ్వతో హెల్తీగా ఇంట్లోనే ఈజీగా ఇలా snacks చేసి పెట్టారు, పిల్లలు ఇష్టంగా తింటారు. టేస్టీగా క్రిస్పీగా ఉంటాయి ఈ రవ్వ sticks. Hi friends, welcome to Vardhan home kitchen. 1.5 cup రవ్వ తీసుకున్నాను. ఈ రవ్వని మిక్సీ జార్లో వేసుకొని పౌడర్ చేసుకోవాలి. ఉప్మా రవ్వ, బొంబాయి రవ్వ అంటారు చూడండి, ఆ రవ్వనే ఇది. ఈ రవ్వని మిక్సీ పట్టినా కూడా మెత్తటి పౌడర్ లాగా కాదండి, కొంచెం రవ్వ రవ్వగానే ఉంటుంది. మిక్సీ పట్టుకున్న ఈ రవ్వ పొడినంతా ఒక గిన్నెలోకి వేసుకున్నాను. రవ్వలో పోయడానికి మసాలా వాటర్ని రెడీ చేసుకుందాము. పొయ్యి మీద ప్యాన్ పెట్టుకున్నాను. ఇందులో 1 స్పూన్ ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ కొద్దిగా వేడెక్కిన తర్వాత 1 స్పూన్ జీలకర్ర, 1 స్పూన్ వాము, 2 స్పూన్స్ నువ్వులు. ఇవి కొంచెం వేగిన తర్వాత ఒక అర నిమిషం వరకు వేయించుకోవాలి. ఇందులోనే 1 స్పూన్ చిల్లీ ఫ్లేక్స్ వేసుకున్నాను. చిల్లీ ఫ్లేక్స్ లేకపోతే ఎండుమిర్చిని మిక్సీలో వేసి పల్సిస్తూ ఒక 3-4 టైమ్స్ పల్సిచ్చారంటే ఇలా చిల్లీ ఫ్లేక్స్ లెక్క రెడీ అయిపోతుంది. నేను అలా చేసే వేసుకున్నాను. మీడియం ఫ్లేమ్లోనే వేయించుకోవాలి. ఎక్కువగా వేయించారంటే చిల్లీ ఫ్లేక్స్ నల్లగా అయిపోతాయి. కొంచెం సేపు వేయించుకుంటే చాలు, ఎక్కువగా వేయించిన అవసరం లేదు. ఇందులో 1 కప్పు వాటర్ పోసుకుంటున్నాను. ఏ కప్పుతో అయితే రవ్వ తీసుకున్నామో అదే కప్పుతో 1 కప్పు వాటరు, 1.5 కప్పు రవ్వకు 1 కప్పు వాటర్ కరెక్ట్గా సరిపోతుంది. అంతా ఒకసారి కలుపుకొని రవ్వకు సరిపడే అంత ఉప్పు వేసుకున్నాను. నీళ్ళని మరిగించుకోవాలి. నీళ్లు మరుగుతూ ఉన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి ఈ నీళ్ళను చల్లారనివ్వాలి. మిక్సీ పట్టి పెట్టుకున్న ఈ రవ్వలో సన్నగా కట్ చేసుకున్న 2 రెమ్మల కరివేపాకు వేసుకున్నాను. ఈ రవ్వనంతా ఒకసారి కలుపుకొని ఇందులో మసాలా నీళ్లు పోసుకున్నాను. ఈ నీళ్లు గోరువెచ్చగా ఉండాలి, మనం చేయి పెట్టి కలిపేంత వేడి ఉంటే చాలు. ఈ రవ్వనంతా మంచిగా కలుపుకోవాలి. ఉండలు అస్సలు లేకుండా ఈ రవ్వనంతా ముద్దలాగా వచ్చే వరకు కలుపుకోవాలి. ఒకవేళ నీళ్లు సరిపోకపోతే కొద్దిగా నీళ్ళు పోసుకోవచ్చు. ఇలా ముద్దలాగా వచ్చే వరకు కలుపుకోవాలి. రవ్వనంతా కలుపుకున్న తర్వాత మూత పెట్టి 10 నిమిషాలు పక్కకు పెట్టుకోవాలి. రవ్వని 10 నిమిషాలు నాననివ్వాలి. 10 నిమిషాల తర్వాత మళ్ళా రవ్వని ఒకసారి కలుపుకోవాలి. కొద్దిగా పల్చగా అనిపిస్తుందని నేను 1 స్పూన్ బియ్యం పిండి వేస్తాను. బియ్యం పిండి అయినా, మైదా పిండి అయినా, లేదా గోధుమ పిండి అయినా ఏదైనా కొంచెం వేసుకోవచ్చు. లేదా ఉప్మా రవ్వ, మిక్సీ పట్టిన ఉప్మా రవ్వ ఉంటే అది కూడా వేసుకోవచ్చు. మళ్ళీ పిండినంతా బాగా కలుపుకున్నాను. చపాతీ పిండి కన్నా కొంచెం గట్టిగా తడుపుకోవాలి ఈ రవ్వని. కొంచెం పిండి ముద్దను తీసుకొని చపాతీ ముద్దలాగా చేసుకొని వీటితోటి చపాతీలు చేసుకోవాలి. ఇప్పుడు పిండి ముద్ద మీద బియ్యం పిండి చల్లుకొని చపాతీలాగా చేసుకోవాలి. చపాతీలాగా చేయడం కూడా చాలా ఈజీగా వస్తుంది పిండితోటి. ఉప్మా రవ్వతోటి చపాతీలాగా చేయడం ఈజీగానే వస్తుంది. మనం రెగ్యులర్ చపాతీ ఎలా చేస్తామో అలానే చేసుకోవచ్చు. చపాతీ మరీ సన్నగా చేయొద్దు, కొంచెం దొడ్డుగానే ఉండాలి. చపాతీ చేసిన తర్వాత ఇలా పొడవు పొడవుగా చాకుతో కట్ చేసుకోవాలి. మీకు నచ్చిన షేప్లో కట్ చేసుకోవచ్చండి. చపాతీ చేసేటప్పుడు మరీ సన్నగా చేయొద్దు, కొంచెం లావుగా ఉండేలాగా చేసుకోవాలి చపాతీ. చూడండి ఎంత బాగా వచ్చాయో. కడాయిలో నూనె వేడి చేసి పెట్టుకున్నాను. ఈ వేడి నూనెలో ఈ రవ్వ స్టిక్స్ని వేసి వేయించుకోవాలి. నూనెలో ఒకేసారి అన్నీ వేయకుండా కొద్ది కొద్దిగా వేసుకుంటూ వీటిని వేయించుకోవాలి. పిల్లలకి ఈవినింగ్ పూట snacks గా చేసేయచ్చు. చాలా త్వరగా కూడా రెడీ అయిపోతాయి ఇవి. ఈ రవ్వ స్టిక్స్ నచ్చితే లైక్ చేయండి. గోల్డ్ కలర్ వచ్చే వరకు వేయించి ప్లేట్లోకి తీసేసుకున్నాను. చూడండి ఎంత బాగా వచ్చాయో. మిగిలినవి కూడా అన్నీ వేయించేసుకున్నాను. ఇంకొక చపాతీని ఇలా ట్రయాంగిల్ షేప్లో కట్ చేసుకున్నాను. చూడండి ఎంత బాగా వచ్చాయో. మన ఛానల్లో గోధుమ పిండితో చేసిన టమాటా నాచోస్ కూడా ఉన్నాయండి. చూడాలనుకుంటే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, చూడండి. పిల్లలకి ఇలా చేసి పెడితే ఇష్టంగా తింటారు. రవ్వతో చేసిన ఈ నాచోస్ నచ్చితే లైక్ చేయండి. వీటిని కూడా అన్నిటిని వేయించి ప్లేట్లోకి తీసేసుకున్నాను. చాలా క్రిస్పీగా ఉంటాయి ఈ నాచోస్. రెడీ అయిన snacks టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. రవ్వ స్టిక్స్ ట్రయాంగిల్స్ నోట్లో వేసుకుంటే వెన్నెలా కరిగిపోయేంత బాగుంటాయండి. చాలా చాలా రుచిగా ఉన్నాయి. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. కరకరలాడుతూ గుల్లగా టేస్టీగా ఉంటాయి ఈ snacks. ఈ snacks మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఈ snacks 20 డేస్ వరకు ఫ్రెష్గా ఉంటాయి, స్టోర్ చేసి పెట్టుకోవచ్చు.